హలో ఎవ్రీవన్, చాలామంది ఇంట్లో ఖాళీగా ఉన్నాము, పైసా సంపాదించట్లేదు అని ఆడవాళ్ళు అనుకుంటూ ఉంటారు కదా. బట్ మనం ఖాళీగా ఎక్కడుంటున్నాం చెప్పండి? పొద్దున లేచి నుంచి నైట్ పడుకునేంత వరకు ఎన్నో పనులు. సో ఈ పనులన్నీ మనం చేసుకుంటున్నాం, ఓకే. అదే ఇంట్లో పని మనిషిని పెట్టామనుకోండి, వాళ్ళకు కూడా మనం ఎంతో కొంత అమౌంట్ ఇవ్వాలి కదా. సో ఇంట్లో పని త్వరగా అయిపోవాలి, మన మనీని చాలా వరకు సేవ్ చేసుకోవాలంటే మన చిన్న చిన్న టిప్స్ కూడా ఫాలో అవ్వాలి. సో ఫస్ట్ యూస్ఫుల్ టిప్ అండి, మనము బ్యాంగిల్స్ అనేవి ఇలా స్టోన్ బ్యాంగిల్స్ గట్టా కొనుక్కుంటూ ఉంటాం కదండి. సో శారీ కలర్కి తగ్గట్టుగా డ్రెస్ కలర్కి మ్యాచ్ అయ్యే విధంగా బ్యాంగిల్స్ కొనుక్కుంటూ ఉంటాము. మనకి ఇంట్లో బాక్సులు 1-2 ఉన్నాయనుకోండి, సో అవి ఫుల్ అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మళ్ళీ బాక్స్ కొనే పని లేకుండా ఇలాంటి పాడైపోయిన సాక్స్ ఏదైనా ఉన్నదనుకోండి, ఇలా సాక్స్ని తీసుకొని బ్యాంగిల్స్ అన్నింటినీ కూడా ఎన్ని బ్యాంగిల్స్ అయితే ఉన్నాయో స్టోన్వి బ్యాంగిల్స్ అన్నింటినీ అందులో వేసేసి కనుక మీరు పెట్టేశారనుకోండి, బ్యాంగిల్స్ అనేవి ధూళి పట్టకుండా ఉంటాయి, బ్రేక్ అవ్వకుండా అంటే ఇరిగిపోకుండా మనకి ఎక్కువ రోజులైతే ఉంటాయండి. సో తప్పకుండా ఈ టిప్పు ట్రై చేయండి. మళ్ళీ బాక్స్ కొన్ని ఆ అమౌంట్ వేస్ట్ చేయడం కంటే కూడా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి మనం చాలా వరకు మనీని కూడా సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాం. చాలామంది ఫోన్కి ఛార్జింగ్ పెట్టుకునేటప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారండి. చూడండి, ఒక్కొక్కసారి ఆ ఛార్జర్ పిన్ తోటి రివర్స్ పెట్టేస్తూ ఉంటారు. అలా రివర్స్ పెట్టేశారనుకోండి, ఆ పిన్ను త్వరగా డ్యామేజ్ అయిపోతుంది. అలాగే ఫోన్ దగ్గర ఆ ఛార్జింగ్ పెట్టుకునే పిన్ కూడా మనకి చాలా త్వరగా ఆ హోల్ దగ్గర కూడా మనకి పాడైపోతూ ఉంటుంది. సో మనమంటే ఓకే, కొంచెం అంటే చిన్నపిల్లలు పెట్టిన చిన్నపిల్లలతో ఎప్పుడు కూడా ఛార్జింగ్ పెట్టించకూడదు అనుకోండి. అంటే నెక్స్ట్ ఇంట్లో పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు పెట్టేటప్పుడు ఏంటి అంటే వాళ్ళకి ఎటువైపు అంటే రైట్ సైడ్ ఏది రాంగ్ సైడ్ ఏది అనేది కరెక్ట్గా తెలియదు. అలాంటప్పుడు ఇంట్లో నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, సో ఇలా ఒక నెయిల్ పాలిష్ని తీసుకొని మనకి ఎటువైపు అయితే మీకు పిన్ కరెక్ట్ అయితే ఉంటుందో, సో రైట్ సైడ్ ఏదో అటువైపే నెయిల్ పాలిష్ పెట్టండి, రాంగ్ సైడ్ వైపు నెయిల్ పాలిష్ పెట్టకండి. సో మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది, వైట్ పైన బాగాలేదు, మాకు నచ్చలేదు రెడ్ కలర్ అంటే మీరు ఏదైనా లైట్ కలర్స్ అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను పెడుతూ ఉంటే మా చిన్నోడు ఎలా చెరిపేస్తూ ఉన్నాడో. పిల్లలతో ఇదేనండి ప్రాబ్లం. చూసారు కదా, ఇలా అన్నమాట. ఇలా పెట్టేసి అది కొంచెం డ్రై అయిపోయిన తరువాత ఇది మనం చక్కగా ఫోన్కి ఛార్జింగ్ పెట్టుకునేటప్పుడు ఇక్కడ మీకు ఛార్జింగ్ పెట్టి చూపిస్తాను చూడండి. ఇంకా మనకి ఫోన్ పోయే అవకాశమే ఉండదు, అలాగే ఛార్జింగ్ కూడా ఆ ఛార్జర్ పోయే ఛాన్స్ కూడా ఉండదండి. సో ఈ విధంగా అన్నమాట. ఇలా మనకి డ్రై అయిపోయిన తర్వాత ఇలా ఉంటుంది. చక్కగా ఇలా ఫోను మనం పిన్ పెట్టుకున్న వైపే, అంటే ఫోన్కి ఎటువైపు అయితే మనం ఛార్జింగ్ పెట్టుకుంటామో అటువైపే నెయిల్ పాలిష్ పెట్టుకుంటే మీకు చాలా బాగా యూస్ అవుతుంది ఈ టిప్ అనేది. సో ట్రై చేయండి. చాలామంది పాలు మరగపెట్టాక ఏం చేస్తారంటే ఆ పాలు మరగపెట్టిన గిన్నెని పక్కన పెట్టేస్తూ ఉంటారు. లేదు నైట్ మనం పాలు మరగకాచామే అనుకోండి, పాలన్నీ నైట్ ఫ్రిడ్జ్లో ఎక్కడైనా పెట్టుకున్నా లేదా ఆ పాలన్నీ తాగేసిన తర్వాత ఆ గిన్నె ఉంటుంది కదా, సో ఆ బౌల్ ఏంటి అంటే మనం అలా డైనింగ్ టేబుల్ మీద పెట్టేస్తూ ఉంటామండి. సో నేను కూడా ఇది చాలాసార్లు చేశాను.
అలాంటప్పుడు ఏంటి అంటే మనకి చాలా విసుగ్గా ఉంటుంది. పొద్దున్న లేచి దీన్ని క్లీన్ చేయాలి అంటే అది ఎలా ఉంటుందంటే పాల మీగడ, పాలు అన్నీ కూడా చుట్టూ పేరుకుపోయి ఉంటాయి. ఎప్పుడైనా సరే మనము పాలు కాచిన వెంటనే పాలు అంటే ఆ గిన్నెని ఖాళీ చేసేసామంటే వెంటనే వాటర్లో అంటే సింక్లో పెట్టేసి ఇంకా వాటర్తో ఫిల్ చేసేయాలి. అలాగే టీ పెట్టుకున్న ఆ టీ స్టైనర్స్ కానీ, అలాగే ఇలా టీ పెట్టుకున్న టీ జార్లు కూడా మనం వెంటనే క్లీన్ చేసుకుంటే స్మెల్ రాకుండా కూడా ఉంటాయండి. మనం ఎక్కడికైనా ఊరు వెళ్ళాము, క్యాంపులు వెళ్ళాలి అంటే మనం పెర్ఫ్యూమ్ అనేది కొట్టుకుంటూ ఉంటాం కదా. సో ఒక్కొక్కసారి ఏంటి అంటే ఆ పెర్ఫ్యూమ్ అనేది కాసేపే ఉంటుందండి, తర్వాత నార్మల్ అయిపోతూ ఉంటుంది. సో మనకి మన బట్టల నుంచి కూడా బ్యాడ్ స్మెల్ రాకుండా, అంటే స్మెల్లింగ్ ఈ చెమట స్మెల్ ఏవి కూడా రాకుండా ఉండాలి అంటే పెర్ఫ్యూమ్ అనేది ప్రతి ఒక్కరూ వాడుతూ ఉంటారు. ఈ సమ్మర్లోని మరీ ఎక్కువ అండి. అలాంటప్పుడు మనం పెర్ఫ్యూమ్ని ఊరెళ్ళేటప్పుడు కూడా పెర్ఫ్యూమ్ డబ్బానే పట్టుకొని వెళ్ళకుండా చక్కగా ఇలాంటి వ్యాజిలైన్ ఉంటుంది కదా, సో కొంచెం వ్యాజిలైన్ చూడండి మనం ఇలా అప్లై చేసుకుంటే సరిపోతుంది. మనకి చేతి నుంచి కూడా మంచి స్మెల్ వస్తుంది. ఇంకా పెర్ఫ్యూమ్ కొట్టాల్సిన అవసరం కూడా ఉండదు. పెర్ఫ్యూమ్ని వ్యాజిలైన్ లోపల ఒక 5 times are 6 times మొత్తము కూడా ఇలా స్ప్రే చేయండి. ఇలా స్ప్రే చేసేసి క్యాప్ వేసేసారే అనుకోండి, మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇలా వ్యాజిలైన్ అప్లై చేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇంట్లో పచ్చిమిరపకాయలన్నీ ఒకేసారి ఒకే క్వాంటిటీలో ఇలా ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాము. తెచ్చుకొని వీటిని స్టోర్ చేసుకున్నాము అంటే ఒక్కొక్కసారి కుళ్ళిపోతూ ఉంటాయండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే ఇవి కుళ్ళిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు పచ్చిమిర్చికున్న ఆ తొడుములు ఉంటాయి కదా, ముందు మూడికలు, ఆ మూడికలన్నీ తీసేసి కనుక మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని నెలలైనా సరే అవి ఫ్రెష్గానే ఉంటాయండి. చూసారు కదా, పచ్చిమిరపకాయలు అంటే మనం 1-2 రోజులు వాడేయలేము కదా. మినిమం ఒక 1 మంత్ లేదా 1.5 మంత్ అయినా సరే ఇలా ఎక్కువగా తెచ్చుకుంటూ వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలాంటి తొడుములన్నీ కూడా తీసేసి వేరే బాక్స్లో కానీ ఎందులోనైనా స్టోర్ చేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, చక్కగా ఫ్రెష్గా ఉంటాయి, అస్సలు పాడయ్యే ఛాన్సే ఉండదు. పచ్చిమిర్చి నుంచి వచ్చిన ఆ తొడుములను కూడా మనం ఊరికే బయట పడేయకుండా వీటిని కూడా వాటర్లో వేసేసి ఒక 10 to 5 minutes బాగా నానబెట్టిన తర్వాత వీటిని ఏదైనా స్ప్రే బాటిల్లో వేసేసి చక్కగా కిచెన్ రూమ్లో మనకి ఈ బొల్లులు బొద్దింకలు లాంటివి తిరుగుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఈ లిక్విడ్ని కనుక స్ప్రే చేసామనుకోండి, ఆ ఘాటుకి బొద్దింకలు కానీ బల్లులు కానీ ఏమీ రాకుండా ఉంటాయి. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉందండి, సో తప్పకుండా చూడండి. ఇంట్లో డేట్స్ అయిపోయిన ట్యాబ్లెట్స్ మనం ఊరికే బయట పడేస్తూ ఉంటాము. బట్ డేట్స్ అయిన ట్యాబ్లెట్స్తో మనకి ఎన్నో రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అలా డేట్స్ అయిపోయిన ట్యాబ్లెట్సే కాకుండా ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదండి, ఈ ట్యాబ్లెట్ షీట్ని కూడా మనకి చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, స్టవ్ని మనము ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నా ఈ స్టవ్ దగ్గర చూడండి మనకి ఇలా బటన్స్ లాగా ఉంటాయి. వాటి చుట్టూ కూడా మనం క్లీన్ చేసుకోలేము, స్క్రబ్బర్తో కానీ లిక్విడ్తో కానీ. అది క్లీన్ చేసుకున్నా సరే ఆ మురికి అలానే ఉండిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనకి ట్యాబ్లెట్ షీట్స్ యొక్క కొనలు చూసారా, ఇలా షార్ప్గా ఉంటాయి మొనలు అనేవి. అలా షార్ప్గా ఉండడం వల్ల మనం ఇలా క్లీన్ చేసేటప్పుడు ఆ యొక్క మురికి కానీ డస్ట్ ఏదైనా ఉన్నా సరే చాలా నీట్గా వచ్చేస్తుంది. చాలా అంటే చాలా సింపుల్గా మనము ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. చూసారా ఎంత ఎక్కువ మురికి అయితే ఇలా ఫామ్ అయిపోయి ఉంటుందో. సో మనము రెగ్యులర్గా కాకపోయినా ఒక 10 days or 15 days, 1 మంత్కి ఒక్కసారైనా ఇలా క్లీన్ చేసుకుంటే మనకి స్టవ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఓకేనండి, చూసారు కదా ఈరోజు వీడియో అయితే ఇదేని. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ప్రీవియస్ వీడియోస్ ఒక్కసారి చెక్ చేయండి. వీడియోస్ అన్నీ మీకు యూస్ఫుల్గా ఉన్నాయి అంటేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Thanks for watching.